ఎవరయ్యా ఇక్కడ బానిసలు విక్రయిస్తున్నట్లు కేక వేయించినది?
అయ్యా బ్రాహ్మణోత్తమ,
ఏమయ్యా?
మందభాగ్యున్ననైన నేనే ఇక్కడ బానిసని విక్రయించుచున్నాడను.
అట్లయినా నీవెవడవయ్యా?
నేను ఎవ్వడినైనా తమరికెందులకయ్యా?
అయ్యయ్యయ్యో, ఈ కాశికాపురం అంతా అరాచకముగా ఉందనుకుంటేవా ఏమయ్యా? వయ్యవానికి రామచిలుకలాగున నీకు కాంత ఎక్కడ లభించినది? కొంపదీసి దొంగతనము చేసింది కాదు కదా.
అయ్యా విప్రోత్తమ, ధరణిలో దొంగతనమున దొరతనమున భాగ్యవంతులకేనైన బాధ లేదు. పిన్నిధి పిన్నిధి అదృష్టమున నిర్పేద వాని కప్పినను. అది అది దొంగ సొమ్మనుటకు తప్పులమ్మా.
ఎలాగెలాగో అదృష్టము చేత లభించినదంటావు, బాగుంది. కానీ నీ పేరైనా చెప్పరాదు.
నేను హరిశ్చంద్రుండను, ఈమె నా భార్య చంద్రమతయ్య చంద్రమతి.
ఎలాగెలాగో విశ్వామిత్రుడికి అప్పు పడుతుంది అని అరచినది కూడా నీవేనా? అలాగైనా తపోధనుడైన ఆ విశ్వామిత్రుడికి నీవెట్లు రుణపడితివయ్యా?
నా రాజ్య సర్వస్వమతనికి ధారపోయినప్పుడు యజ్ఞార్థమై ఇచ్చేదనన్న ధనము ముందుగా నిరూపించకపోవుట వలన
దీనికి పత్రములు కానీ సాక్షులు కానీ ఉన్నారా?
సత్యశీలమే పత్రము, మా ఉభయుల చిత్తములే సాక్ష్యములయ్యా.
ఓరి అమాయకుడా, ప్రాణము లేని పత్రముల సాక్షులకు భయపడి నిక్షేపం లాంటి ఇల్లాలను అమ్ముకొనుచున్నావా? అయ్యయ్యయ్యో, ఎంత వెర్రి బాగులుడవయ్యా హరిశ్చంద్ర. పోన్లే, నేటితో నీ కష్టాలన్నీ తీరిపోయినట్లే. ఎందుకంటే కాశీకి వచ్చావు, నా కంట పడ్డావు, నీ పంట పండినట్లే లెక్క. హరిశ్చంద్ర, నన్ను ఆ విశ్వామిత్రుని వద్దకు తీసుకుపోదా. ఈ అప్పు నీవు ఇయ్యదలచినది కాదు అని నీ పక్షమున నేను వాదించను రావయ్యా. ఆ విశ్వామిత్రుడు విశ్వామిత్రుడు నేనుండగా నీకు భయమేలా? పద వాదించదను.
హరిశ్చంద్ర, మనకిప్పుడు పెద్దవారి సహాయ సంపత్తి కూడా లభించినది. తక్షణమే వాదించడానికి బయలుదేరవయ్యా.
అయ్యలారా, మీరు ఇరువురును మీరు ఇరువురును మహాబ్రాహ్మణులు, సహాయం అక్కర్లేదు. నా సత్యమే నన్ను రక్షింపవలయను. కానీ ఇటులంతైన ధనంబు వచ్చినను రాని వ్యాధిరాక్షూది నాకెడు కష్టంబులు తెచ్చనేనియో తిని దివ్య భాగంబులెన్నింటినా జనగాలి వచ్చిన నే సత్యము తప్ప నే సత్యము తప్ప సూర్యుడు వినుడి నేను.
నీకు బాగుపడు యోగము లేదయ్యా. తీయని చెరగ మానకమలాట పోయి చుండ విషమని గ్రగ్గువానికి ఎవ్వరు ఎన్ని నీతులు చెప్పిన ఏమి ఫలము, ఏమి ఫలితము? సరే, ఎందుకు నీ భార్యను ఎంతకు మీద ధరైనా చెప్పవయ్యా.
బ్రాహ్మణోత్తమ, ధర చెప్పుతున్నాడని శ్రద్ధగా.
దంతావళంబుపై బలవంతుండక్కడు నిలిచి పై
చూడండి వాడు అవతారం.
ఏమొచ్చిందండి వాడికి?
హాహాహా, కంటి చూపుతో ప్రాణాలు తీసేవాళ్ళని చూశాను, కానీ ఇలాగా రాగాలు తీసి ప్రాణాలు తీయడం ఇదే మొట్టమొదటిసారి చూడడం విద్య. ఆహా, చాలా గొప్ప విద్య అండి మీది. మీ గానంతో మా కుర్రాడు బ్రహ్మచారి, ఇంకా పెళ్లి కూడా కాలేదు వెధవకి, వాడు ప్రాణాలు పోయి ఉండి అలా అయిపోయాడు.
వాడి ప్రాణం పోయిందంటారా?
పోయినట్టే మరి. ఏదో ధర చెప్పండి దాసీని కొందు శుభవానంటే అయ్యయ్యో ఇప్పుడు ఏమి చేయాలి వీడికి? ఏ మంత్రం వేస్తే వీళ్ళు వేస్తాడు? ఇలా ఇప్పుడు నానా ఇబ్బందులు పెట్టారండి, ఎక్కడి నుంచి వచ్చాడే కానీ. అయ్యో ఏమైంది? ఏం లేదంటావా? అయ్యయ్యో నువ్వెందుకు భయపడ్డావురా? నేను భయపడ్డా డబ్బిచ్చేవాడిని. అంతేనంటావా? ఒరే కేశవా, ఇదేమంత చౌక బేరం కాదు. అయినా ఈ కాశీలో దాసీలకి ఏమి లోటు నాయనా? ఈ వీధిలో కాకపోతే మరో వీధిలో, ఆ వీధిలో కాకపోతే ఇంకో వీధిలో, ఈ దాసి కాకపోతే మరో దాసి, ఆ దాసి కాకపోతే ఇంకో దాసి. ఈ కాశీ మహానగరంలో దాసీలకి ఏమి లోటు? మన దగ్గర డబ్బు ఉంది, పద, మనకు నచ్చింది చవకగా వచ్చినది కొనుక్కున్నాం, పద పద నువ్వు.
అయ్యా బ్రాహ్మణోత్తమ, అయ్యా
నేను చెప్పానా? ఏనాయనా
ఏమిటి వెళ్ళిపోతున్నారా?
మరి వెళ్ళిపోక ఏదో దాసీని కొందామని వచ్చాము, నీ ఆశకు అంతు లేదు.
సరే సరే, ఆహా సరే, ఒక్క మాట విని వెళ్ళండి.
ఒక మాట బాబు, వాడిని చంపే మాట్లాడకండి, మంచి మాటలేవో ఆడండి బాబు,
అదే లేదు, ఈ దాసి కాకపోతే ఇంకో దాసి, ఈ వీధి కాకపోతే ఇంకొక వీధి, చౌకగా వస్తే కొంటారు.
అంతే కదా. ఇంకో వీధి అంతే.
ఓహో ఓహో,
ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ
బాగుంది బాగుంది బాగుంది. అయ్యా, పంచాంగం కట్టకొస్తే తమరికి గిట్టుబాటుగా ఉంటుందా చెప్పండి?
ఏం లాభం లేదండి గురుగారు, అసలు చాలా తేల్చారు మీరు. మా గురువుగారు పంచాంగం కట్టండి, మా గురువుగారు పంచాంగం కట్ట ఎన్ని చేద్దాలు పెట్టలేదు, ఎన్ని పిండాలు పెట్టలేదు, ఎన్ని పెళ్ళిళ్ళు చేయలేదు. అలాంటి మా గురువుగారు పంచాంగం కట్టంట మీ తాత పంచాంగం, మీ బాబు పంచాంగం, మీ ముత్తాత పంచాంగం.
వీడి పౌరుషం వచ్చిందండి.
గురుగారు ఏమంటారా, ఇంతవరకు వచ్చింది కాబట్టి ఈ గాలా గురించి చెప్పండి. అలాగే ఈ గాలా గురించి చెప్పండి కదండి. అమ్మగారు భాష ఉందండి, అమ్మగారు భాష ఉంది. గాలా గురించి చెప్పట్టు నేను కొట్టానంటే భాష పైన పోయింది. ఆ ధనంతా తెచ్చేస్తాను, సరిపోకుండా అమ్మగారు అమ్మేశారు అనుకోలేదు.
చూడండి దొంగ వేదం, అమ్మగారిని నమ్మేద్దాం అంటున్నాడు. అమ్మగారింట్లో పనులు చేసుకోలేకపోతున్నారు కదా అని దాసిని మనం కొనుక్కెళ్తున్నామా? అమ్మగారిని నమ్మేస్తావా? ఓరి తెలివి తక్కువ దద్దమ్మా. అయ్యా ఒరే కేశవ, నీ మాటే వింటున్నాను రా. ఎందుకంటే ఇప్పటికే చాలా కాలాతీతం అయింది. ఇంటి దగ్గర అమ్మగారు మన కోసం ఎదురు చూస్తుంటారు. మన నోటి వెంట ముందు వచ్చింది కదా, అసత్య దోషం మనకు సంప్రాప్తిస్తుంది. సరేనయ్యా, మీ సొమ్ము మీకు ఇచ్చివేసింది, కానీ ఒక్క షరతు, తక్షణమే తక్షణమే దాసీని నా వెంట పంపాలి. దాసీ కథలు.
హరిశ్చంద్ర, నేను ధర్మందు కొరకు వచ్చేందుకు అంతవరకు నీ విశ్వేశ్వరుని దేవాలయం వద్ద ఉండము.
అయ్యా అట్లేనండి.
అమ్మా చంద్రమతి, సెలవు తల్లి. నేను ఎన్ని విధములు బోధించిన నువ్వు వినకుంటివి కదమ్మా. కోరి కోరి కష్టముల పాలైతివి కదా తల్లి.
నక్షత్రేశ్వర, నెలదినముల నుండి మా వల్ల నీవు అష్ట కష్టములు అనుభవించితివి నాయన. మరియు మమ్మల్ని రుణముక్తుని కావించితివి. అయ్యా, నీకు ఇవి మా కృతజ్ఞత అభివందనములు నాయన.
ఏమనుచున్నావు తల్లి? నీవు నాకు కృతజ్ఞతలు తెలుపుచుంటివా తల్లి? నీవు నాకు కృతజ్ఞతలు తెలుపుచుంటివా తల్లి? నెల దినముల నుండి అష్ట కష్టములు అనుభవించి కన్నబిడ్డకు మిన్నగా చూచుకున్న నిన్ను బానిసగా వక్రించిన మహాపాపిలు నీవు నాకు కృతజ్ఞతలు తెలుపుచుంటివా తల్లి?
అయ్యా, నా కర్మకు నీవేమి చేయదువు నాయన. పోయి రమ్ము నాయన, నీకు ఆ పరమేశ్వరుడు సర్వదా రక్షించుగాక నాయన.
నీ సౌశీల్యం అనన్య సామాన్యము తల్లి. ఆ కాశీ విశ్వేశ్వరుడు నిన్ను సర్వదా రక్షించుగా.
చల్లగా ఉండు నాయన.
సరే తల్లి.